సార్ నమస్తే సార్.
నమస్తే.
సార్, ఇప్పుడు అవకాడో హైదరాబాద్లో మీరు మీరు ఫస్ట్ టైం తీసుకొచ్చారు కాబట్టి దీని బ్లూ స్టాక్ కానీ ఇదైనా ఇది ఇజ్రాయెల్ నుంచి తీసుకొచ్చారన్న, దీని గురించి కొద్దిగా ఎక్స్ప్లెయిన్ చేస్తారా సార్? మొత్తం దీని గురించి డీటెయిల్స్.
డీటెయిల్స్. అవకాడో అనేది మనకి ఇండియాలో కొత్త ఫ్రూట్ ఏం కాదండి. దాదాపు నూట ఇరవై నాలుగు సంవత్సరాల క్రితమే అవకాడోని బెంగళూరు సమీపంలో ప్లాంటేషన్ చేయడం జరిగిందండి. కాకపోతే అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా దీని వెరైటీస్ పైన రీసెర్చ్ జరగకపోవటం వల్ల ఈ ఫ్రూట్ పాపులరైజ్ అవ్వలేదు. కానీ వెస్ట్రన్ కంట్రీస్లో తీసుకున్నప్పుడు అమెరికాలో అక్కడ దీనిపైన రీసెర్చ్ చేయటం వల్ల దీంట్లో హై ఆయిల్ కంటెంట్ ఉన్న వెరైటీస్ని హైబ్రిడైజ్ చేస్తూ అక్కడ మార్కెట్స్ చాలా పెద్ద మార్కెట్స్ ఇంప్రూవ్ అయింది. అక్కడ ఒక ఎకరంలో అంటే మొత్తం వరల్డ్ మార్కెట్ తీసుకున్నప్పుడు దాదాపు ఇది ఇరవై బిలియన్ డాలర్ ఇండస్ట్రీ, అంటే దాదాపు లక్ష అరవై వేల కోట్ల ఇండస్ట్రీ. అండ్ ఇండియాలో ప్రస్తుతానికి సంవత్సరానికి పదివేల టన్నుల అవకాడో మనం ఇంపోర్ట్ చేస్తున్నాము వేరే దేశాల నుంచి. ఇండియాలో కూడా అవకాడో గ్రో చేస్తారు, కానీ దాంట్లో ఆయిల్ పర్సంటేజ్ అనేది ఎనిమిది శాతం కన్నా తక్కువ ఉంటుంది. ఆ వెరైటీస్ వచ్చేసి వెస్ట్ ఇండియన్ రేసెస్. కానీ ఈ హైబ్రిడ్ వెరైటీస్ అన్నీ కూడా ఆయిల్ పర్సంటేజ్ ఇరవై శాతం కన్నా ఎక్కువ ఉండటం వల్ల, హెల్త్ బెనిఫిట్స్ ఎక్కువ ఉండటం వల్ల వరల్డ్ వైడ్ ఈ వెరైటీస్ మాత్రమే డిమాండ్ ఉంది. అవకాడో మేజర్లీ మనం తినేది హెల్త్ బెనిఫిట్స్ కోసం. దీంట్లో డయాబెటిక్ పేషెంట్స్కి ఫ్రెండ్లీ ఫ్రూట్ అండి. వాళ్ళు జిఐ లో జిఐ తక్కువ కంటెంట్ ఉండటం వల్ల, షుగర్ కంటెంట్ తక్కువ ఉండటం వల్ల షుగర్ పేషెంట్స్కి ఈజీగా తీసుకోవచ్చు. One of the most nutritious fruit, high calorie fruit, as well as young బేబీస్లో కూడా అవకాడో ఫ్రూట్ని మనం ఇవ్వచ్చు. దీంట్లో హై వైటమిన్ ఈ ఉండటం వల్ల స్కిన్కి కానీ ద హెయిర్కి కానీ గ్లో అనేది మనకి చాలా ఎక్కువగా చూస్తుంటాము. కాస్మెటిక్స్లో చాలా ఎక్కువ వాడుతూ ఉంటారు. దీంతో పాటు హై క్యాలరీ ఉండటం వల్ల క్యాన్సర్ పేషెంట్స్కి ఎక్కువ ఈజీగా డైజెస్ట్ అవ్వటం వల్ల ఇది ఎక్కువగా క్యాన్సర్ పేషెంట్స్కి ఇవ్వటం జరుగుతూ ఉంది వెయిట్ గెయిన్ కోసం. దీంతో పాటు దీంట్లో ఉండే మోనో అన్సాచురేటెడ్ ఫ్యాటీ యాసిడ్స్ వల్ల హార్ట్ అటాక్ లేదా బ్రెయిన్ స్ట్రోక్ రావడానికి థర్టీ పర్సెంట్ ఇది తగ్గిస్తుంది. దీంతో పాటు ఎల్డిఎల్ అంటే లో డెన్సిటీ లైపోప్రోటీన్స్ ఉన్న అంటే ఎల్డిఎల్ కొలెస్ట్రాల్ని తగ్గించడం, అంటే అది హార్ట్కి మంచిది కాదు, ఆ కొలెస్ట్రాల్ తగ్గించడం అంటే హై హెచ్డిఎల్ అంటే అది మనకి హార్ట్ కండిషన్ని ఇంప్రూవ్ చేస్తుంది. ఆ కొలెస్ట్రాల్ని పెంచడానికి ఈ ఫ్రూట్ చాలా హెల్ప్ అవుతుంది. దీంతో పాటు తెలుగు రాష్ట్రాల్లో చూసుకున్నప్పుడు వేడి వాతావరణంలో అవకాడో అనేది రాదు, పండించలేని ఒక అపోహ ఉంది. మనము డెక్కన్ ఎగ్జాటిక్స్ అనే సంస్థ రెండు వేల పదహారులో స్టార్ట్ చేశాము. దీని ముఖ్య ఉద్దేశము ప్లా ఫార్మర్స్కి ప్లాంటింగ్ మెటీరియల్ సప్లై చేయడము, రీసెర్చ్లో ఫండింగ్ చేయటము, దాంతోపాటు వాళ్ళకి ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ ఇవ్వటము, దాంతోపాటుగా ఫ్రూట్ బైబ్యాక్ చేసి ఫార్మర్స్కి ఒక మార్కెటింగ్ సదుపాయం కల్పించడం కూడా మన డెక్కన్ ఎగ్జాటిక్స్ ఎఫ్పిఓ అనేది చేస్తూ ఉన్నాం.
దీనికి గాను రెండు వేల ఇరవై రెండులో నేషనల్ అవార్డు మనకి Ministry of Agriculture, Government of India నుంచి రావడం జరిగింది. మన సర్వీసెస్ డ్రాగన్ ఫ్రూట్లో గత రెండు వేల పదహారు నుంచి చేస్తూ మనకు ఫార్మర్స్కి ఇస్తున్నాం. సో ఈ సిస్టంలో భాగంగానే ఇప్పుడు కొత్తగా అవకాడోని ప్రమోట్ చేస్తున్నాము. వేడి వాతావరణంలో నలభై ఆరు డిగ్రీలో కూడా మనము అవకాడో సంగారెడ్డిలో దాదాపు నలభై ఎకరాల్లో గ్రో చేస్తున్నాము. ఈ ప్లాంటింగ్ మెటీరియల్ అంతా కూడా ఇజ్రాయెల్, దాంతోపాటు America, Spain, South Africa, Australia నుంచి ఇంపోర్ట్ చేస్తూ మన వాతావరణానికి సూట్ అయ్యేటట్టుగా ఉన్న వెరైటీస్ మాత్రమే గ్రో చేస్తూ అన్ని సాయిల్స్లో, అంటే భూమిలో ఇప్పుడు ఉప్పు శాతం ఎక్కువన్నా లేదా సున్నం శాతం ఎక్కువన్నా లేదా చౌడు భూములున్నా కూడా వెరైటీస్ ఆఫ్ రూట్ స్టాక్స్, అంటే వేరు భాగంలోనే స్పెసిఫిక్ హైబ్రిడ్ వెరైటీస్ తీసుకొచ్చి అన్ని నేలల్లో, అన్ని కన్ అన్ని కండిషన్స్, వాటర్ కండిషన్స్లో ఉన్న లొకేషన్స్లో కూడా అవకాడోని ఇప్పుడు మనము గ్రో చేయగలుగుతున్నాం. సంగారెడ్డిలోని మన ఫామ్లో ఎవ్రీ సాటర్డే ఫార్మర్స్కి విజిట్ ఏర్పాటు చేయటం వల్ల వాళ్ళకి ట్రైనింగ్ ఇవ్వటము, వచ్చి విజిట్ చేసి వాళ్ళకి అర్థం చేపించటం, ఎవ్రీథింగ్ అనే ఒక programme, end to end solutions మనకు ఫార్మర్స్కి ఇస్తున్నాం.
సార్, దీని లైఫ్ స్టైల్ వీటి గురించి చెప్పండి సార్.
అవకాడో జనరల్గా అండి ఒక ఎకరాల్లో దాదాపు రెండు వందల మొక్కలు, అంటే ఒక పదిహేను బై పదిహేను కానీ లేదా పది బై ఇరవై స్పేసింగ్లో నాటుకుంటాం. అవకాడో ప్లాంటేషన్ చేయాలంటే ఖచ్చితంగా రేజ్ బెడ్ సిస్టమ్, అంటే బోదలు లాగా చేసుకుని మాత్రమే అవకాడో ప్లాంటేషన్ చెయ్యాలి. And drip irrigation mandatory. ఒక ప్లాంటేషన్స్ మనం చేసిన తర్వాత థర్డ్ ఇయర్ నుంచి ఈల్డ్ రావడం మొదలవుతుంది. ఐదు కేజీల నుంచి మొదలుపెట్టి నలభై కేజీల వరకు మనకు హార్వెస్ట్ తీసుకోగలము ఆరో సంవత్సరంలో వరకు. ఒక ఎకరంలో దాదాపు ఏడు నుంచి ఎనిమిది టన్నుల వరకు మనం హార్వెస్ట్ చేసుకోగలిగితే ఒక కేజీ తక్కువ తక్కువ రెండు వందల రూపాయలు పోయినా రైతుకి దాదాపు పదిహేను లక్షల రూపాయల వరకు లాభాలు రావడం జరుగుతోంది. అదే వంద రూపాయలు ఉంటే దాదాపు ఏడు నుంచి ఎనిమిది లక్షల రూపాయల వరకు ఒక రైతు ఒక ఎకరం నుంచి మనం తీసుకోగలం. అవకాడో ఫ్రెష్ ఫ్రూటే కాకుండా మనకి దీని నుంచి పల్ప్ ఎక్స్ట్రాక్షన్ చేయటము, దాంతోపాటు ఆయిల్ ఎక్స్ట్రాక్షన్ చేసి కుకింగ్ ఆయిల్ వాడటము కూడా చూస్తుంటాం. కంప్లీట్ అవకాడోని ఓన్లీ కుకింగ్ ఆయిల్ వాడుకున్నా కూడా దాదాపు ఎకరానికి దాదాపు లక్ష అరవై వేల నుంచి రెండు లక్షల రూపాయల వరకు మనము ఒక ఎకరంలో మనము తీయగలము. అంటే దాదాపు ఎయిట్ టన్స్ నుంచి around eight to ten percent of oil మన కన్సంప్షన్ చేసినా కూడా సెవెన్ హండ్రెడ్ లీటర్స్ మనకి అవకాడో ఆయిల్ మనం ప్రొడక్షన్ చేసుకోవచ్చు వన్ వన్ ఎకర్లో. అండ్ అవకాడో ఆయిల్ ప్రస్తుతానికి మార్కెట్లో వెయ్యి రూపాయలు పై మాటే నడుస్తోంది. రైతులకి నాలుగు వందల రూపాయలు పర్ లీటర్ వచ్చిన వెరీ ప్రాఫిటబుల్. సో రాను రాను ఈ ట్రెండ్ ఆఫ్ అవకాడో అనేది ఇంక్రీజ్ అవుతూ ఉంది. అండ్ అడ్వాంటేజ్ మన తెలుగు రైతులకి ఏంటంటే ఈ అవకాడో హార్వెస్ట్ మనకి సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్లో జరగటం వల్ల వరల్డ్ మార్కెట్లో ఆ టైంలో అవకాడో అవైలబిలిటీ తక్కువ ఉండటం, దీంతో దీనికి హై డిమాండ్ ఉండటం వల్ల ఫ్యూచర్లో రేటు పడిపోయే ఛాన్స్ అనేది మన రైతులకి ఉండకపోవచ్చు. అండ్ దీంతో ఆయిల్ ప్రొడక్షన్, ప్రాసెసింగ్ కూడా చేయొచ్చు కాబట్టి నష్టాలు అనేది లేదా రేటు తగ్గి తగ్గిపోతే ఇబ్బంది పడతారనే ఒక సమస్య అనేది మనకు ఉండదు.
ఎక్కడ సీడ్ దొరుకుతుంది? ఎకరానికి ఎంత ఎంత క్వాంటిటీ వస్తాయి? ఎన్ని ఎన్ని వస్తాయి? లాభం ఎంత, నష్టం ఎంత?
సో ఎకరానికి వచ్చేసి మనకి రెండు వందల చెట్లు పడతాయండి. స్పేసింగ్ వచ్చేసి ఐదు మీటర్లు బై లేదా ఆరు మీటర్లు ఇంటూ మూడు మీటర్లు అండి. అంటే పది బై పదిహేను కానీ పదిహేను బై ఇరవై ఫీట్లు కానీ ప్లాంటేషన్ చేసుకుంటాం. అండ్ ఒక ప్లాంటేషన్ చేయాలంటే ఖచ్చితంగా బెడ్ సిస్టంలో చేయాలండి. బెడ్స్ చేయడానికి ఖచ్చితంగా మీకు ఒక ఎకరానికి దాదాపు ఇరవై గంటల్లో మీకు జేసీబీ వర్క్ నడుస్తుంది, అదొక ఇరవై వేలు ఖర్చు ఉంటుంది. డ్రిప్ ఇరిగేషన్ దాదాపు ఇరవై నుంచి ఇరవై ఐదు వేలు ఖర్చు ఉంటుంది. ఎరువులు కానీ లేబర్ ఛార్జెస్ కానీ ఒక పదిహేను నుంచి ఇరవై వేలు ఖర్చు ఉంటుంది. ప్లాంట్ మనకి యూజువల్లీ ఇప్పుడంతా కూడా ఇంపోర్ట్ చేస్తున్నామండి. అంటే ఇజ్రాయెల్ నుంచి అక్కడ ఈ జెనెటిక్స్ అన్నీ కూడా ఇండియాకి మనకి ఇంపోర్ట్ చేసి ఇక్కడ వన్ ఇయర్ పాటు గ్రో చేసి మనం ఫార్మర్స్కి అందిస్తున్నాము. ఈ ప్లాంట్స్ ఇంపోర్ట్ చేసుకోవటం వల్ల దీని ప్రైజింగ్ ఇప్పుడు హైగా ఉంది. అప్రాక్సిమేట్లీ పదిహేను వందల రూపాయలు ఒక ప్లాంట్ పడుతుందండి సంవత్సరం ఒక. సో ఫ్యూచర్లో ఇది ఇంకో కొంచెం తగ్గే ఫిఫ్టీ పర్సెంట్ రావడానికి ఛాన్స్ ఉంది. కాకపోతే ఇంకో రెండు నుంచి మూడు సంవత్సరాలు టైం పట్టే టైం ఉందండి దానికి. అండ్ ఫ్రూటింగ్ ఫ్లవరింగ్ వచ్చేసి మనకి డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి ఫ్లవరింగ్ ఉంటుంది. ఫ్రూటింగ్ మాత్రము సెప్టెంబర్, అక్టోబర్లో హార్వెస్ట్ చేయడానికి దాదాపు ఎనిమిది నెలలు పడుతుంది. అండ్ మ్యాంగోలో ఉన్నట్టుగా ఫ్రూట్ రైపన్ అయిన తర్వాత ఫ్రూట్ నుంచి చెట్టు నుంచి జారి కింద పడిపోవడము ఆర్ మక్కిన తర్వాత పడిపోవడం కింద అట్లాంటి సమస్య దీంట్లో ఉండదు. చెట్టు పైనే దాదాపు రెండు నెలల వరకు మనం దీన్ని నిల్వ ఉంచుకోవచ్చు. సో ఇది ఇంకో పెద్ద అడ్వాంటేజ్. సో ఎప్పుడైతే డిమాండ్ ఉందో అప్పుడే హార్వెస్ట్ చేసుకోవచ్చు అండ్ మార్కెట్ పంపించవచ్చు. ఒకవేళ మార్కెట్లో ఇమ్మీడియట్ సేల్ కాకపోయినా ఒక వన్ మంత్ పాటు అంటే థర్టీ డేస్ పాటు కోల్డ్ స్టోర్లో ఎయిట్ డిగ్రీ టెంపరేచర్ పైన స్టోర్ చేసుకోవచ్చు. అంటే త్రీ మంత్స్ అడ్వాంటేజ్ మనకు ఫార్ ఫార్మర్కి ఈ ఇంప్రూవ్డ్ వెరైటీస్తో రాబోతోంది. సో దీనివల్ల నష్టాలు కన్నా లాభాలే ఛాన్సెస్ హయ్యర్గా ఉన్నాయి. సో డెఫినెట్లీ అవకాడో కొత్త వెరైటీస్, కొత్త జెనెటిక్స్ డెఫినెట్లీ లా రైతులకి లాభదాయకమే.
ఇప్పుడు కూర్గులో పండిస్తారు కదా సార్ అవకాడో, ఆ ఏరియాలో క్వాలిటీ తక్కువ ఉంటుంది.
ఎస్, సో యా సో అవకాడోలో బేసిక్గా రెండు స్పీసీస్ అంటే వెస్ట్ ఇండియన్ రేసెస్ అంటాము, గ్వాటమాలన్ రేసెస్ అంటాము.
మన ఏరియా ఇది కూడా అది.
అన్ని హైబ్రిడ్స్ కాలిఫోర్నియా తయారైనా కూడా అన్ని కూడా గ్వాటమాలన్ రేసెస్. దీనిలో రఫ్ స్కిన్ ఉంటాము, హై ఆయిల్ పర్సంటేజ్ ఉంటాము, ట్వంటీ పర్సెంట్ మీద ఉండటం వల్ల వీటికి హై డిమాండ్ ఉంటుంది. ఇండియాలో పండించే West Indian races bulb variety green colour లేదా ఓవల్ షేప్ ఒక్కొక్కటి నాలుగు వందల గ్రాములు, ఐదు వందల గ్రాములు ఉంటుంది. కానీ దాంట్లో oil percentage less than eight percent and అది రైపనింగ్ లేకపోతే చేదుగా ఉండటం వల్ల మార్కెట్లో పెద్దగా డిమాండ్ లేదు. అండ్ ఆయిల్ పర్సంటేజ్ తక్కువ ఉంది కాబట్టి దాంట్లో నీరు శాతం ఎక్కువ ఉంటుంది, త్వరగా ఖరాబ్ అయ్యడానికి ఛాన్సెస్ ఎక్కువ. అండ్ అది చెట్టు పైన నిల్వ ఉండే గుణము దాంట్లో ఉండదు. రైప్ అయిన తర్వాత అంటే పండు తర్వాత చెట్టు మీద నుంచి కింద జారి పడిపోతుంది కింద.
సో ఈ అడ్వాంటేజ్ ఈ మనకి ఈ ఈ కొత్త వెరైటీస్లో అడ్వాంటేజ్ ఉంటుంది. ఎందుకంటే ఫ్రూట్ రెడీ అయినా కాకుండా రెండు నెలల పాటు మన చెట్టు పైన ఆపుకోవచ్చు. ఇండియన్లో ఉన్న గ్రీన్ స్కిన్ వెరైటీస్ ప్లస్ ఈ ఇంప్రూవ్డ్ కాలిఫోర్నియన్ వెరైటీస్ రెండు కూడా డిఫరెంట్, రెండు సేమ్ కాదు. సో ఎక్కువ కన్జ్యూమర్స్కి ఇండియాలో ఇప్పుడిప్పుడు అవగాహన పెరుగుతోంది. అండ్ ఆ డిఫరెన్స్ రెగ్యులర్గా అవకాడో తినే కన్జ్యూమర్స్కి అందరికీ కూడా ఐడియా ఉంది. So Indian grown local varieties పెద్దగా ఇంట్రెస్ట్ చూపించరు, ఎందుకంటే దాని టేస్ట్ అనేది ఒగరుగా ఉంటాము, నీరుగా ఉంటాము, చప్పగా ఉండటం వల్ల పెద్దగా ఈ మార్కెట్లో పెనిట్రేషన్ లే ఉండకపోయింది. ఎందుకంటే గత వంద సంవత్సరాల నుంచి పండిస్తున్నా కూడా మార్కెట్ని క్యాప్చర్ చేయలేకపోయింది. సో ఈ varieties world markets already high demand ఉంది. ఇండియాలో ఇయర్ ఇయర్కి డబల్ అవుతుంది production. Last year it was five thousand tons import చేసాము, అంతకుముందు two thousand one hundred tons, అంతకుముందు thirteen hundred tons. So year ఇయర్కి డబల్ అవుతూ వస్తుంది. ఇప్పుడు పదివేల టన్ మార్కెట్కి వచ్చాము. అండ్ నెక్స్ట్ టూ ఇయర్స్లో ఫార్టీ థౌసండ్ టన్స్ మనం ఇంపోర్ట్ చేయబోతున్నాము. సో రైతులు ఇక్కడే పండిస్తే ఈజీగా మార్కెట్ చేసుకోవచ్చు, ఎక్కువ దిగుబడి అండ్ దాంతోపాటు ఎక్కువ లాభాలు రావడానికి అవకాశం ఉంది. రైతులకి ఈ అవకా అవకాడో పంట వేద్దామని ఆలోచన ఉన్నా, లేకపోతే దీని గురించి ఎక్కువ వివరాలు తెలుసుకోవాలన్నా కూడా మమ్మల్ని డెక్కన్ ఎగ్జాటిక్స్ అని మీరు యూట్యూబ్లో సెర్చ్ చేసినా కూడా మా యూట్యూబ్ ఛానల్ ఉంటుందండి, అది రైతులు చూడొచ్చు. లేదు ఫిజికల్గా మా మమ్మల్ని విజిట్ చేద్దాం అనుకుంటే అలియాబాద్ విలేజ్, కొండాపూర్ మండల్, సంగారెడ్డి డిస్ట్రిక్ట్, అంటే సంగారెడ్డి హెడ్ క్వార్టర్ నుంచి నైన్ కిలోమీటర్స్ దూరంలో మన ఫార్మ్ ఉందండి. శనివారం శనివారము మీరు ఉదయం ఎనిమిదిన్నర నుంచి పదకొండు గంటల వరకు ఫామ్ ఓపెన్ ఉంటుంది, మీరు వచ్చి విజిట్ చేయొచ్చు. కాకపోతే వచ్చే ముందు మమ్మల్ని ఒకసారి ఫోన్ చేసి లొకేషన్ తీసుకొని మీరు రండి. సో మమ్మల్ని సంప్రదించాలనుకుంటే seven double three double one double five double seven eight, seven double three double one double five double seven eight. ఉదయం పదింటి నుంచి సాయంత్రం ఐదింటి వరకు ఆఫీస్ ఓపెన్ ఉంటుందండి, మండే టు సాటర్డే. ఈ నెంబర్పై కాల్ చేసి మీరు అపాయింట్మెంట్ తీసుకొని విజిట్ చేస్తే ఈజీగా ఉంటుంది. అండ్ శనివారం శనివారం మాత్రమే ఫామ్ విజిట్స్ ఓపెన్ ఉంటుంది సార్. ఒక ప్లాంట్ ఇండియాకి ఇంపోర్ట్ చేయాలంటే అండి మనకి ఫైవ్ ఇయర్స్ ఆఫ్ పర్మిషన్స్ ఉంటాయి. అండ్ ఒక సంవత్సరం పాటు దీన్ని క్వారంటైన్ చేయాలండి. అంటే ప్లాంట్ ఇండియాకి ఇంపోర్ట్ చేయగానే మనం డైరెక్ట్గా ఫార్మర్కి ఇవ్వలేమండి. గవర్నమెంట్ రూల్ ప్రకారం క్వారంటైన్ సెంటర్లో పెట్టి ఆ పేపర్ వర్క్, ఇన్స్పెక్షన్స్ అన్ని క్లియరెన్స్ అయిన తర్వాతే సిక్స్ మంత్స్ నుంచి వన్ ఇయర్ పడుతుందండి ఈచ్ ప్లాంట్కి మనకు రిలీజ్ కావాలంటే. సో వెయిటింగ్ పీరియడ్ ఖచ్చితంగా ఉంటుంది. సో ఎనీవే ఇంట్రెస్టెడ్ ఉన్న ఫార్మర్స్ మమ్మల్ని ఈ చెప్పిన నెంబర్స్ కాంటాక్ట్ చేయగలిగితే వారికి డెఫినెట్గా మేము సపోర్ట్ చేస్తాం.
సార్, డెక్కన్ ప్లాటినంలో వేస్తున్నారు అంటున్నారు కదా, మరి డెక్కన్ ప్లాటినం గురించి ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేయండి.
యా
తర్వాత రైతులకి ఈ ఫ్రూట్ ఎన్ని సంవత్సరాలు అంటే మనము చెట్టు తీసుకున్న కాడ నుంచి వేస్తే ఎన్ని సంవత్సరాలు ఫ్రూట్ వస్తుంది కదా, అదొకటి.
ఓకే ఎస్
రెండో మూడోది మనకి మొత్తము మార్కెటింగ్ ఎట్లా చేస్తారు, ఏ విధంగా తెలంగాణలో ఎంత రైతులు?
చేస్తున్నారు. అవకాడో మనకి అన్నీ కూడా జెనెటిక్స్ అంతా కూడా కంప్లీట్గా ఇజ్రాయెల్ నుంచి చెప్పినట్టుగా లేదా స్పెయిన్ నుంచి, అమెరికా నుంచి ఇంపోర్ట్ చేస్తున్నాము.
ఇండియా వైడ్ ఇప్పుడు దాదాపు ఇరవై మూడు రాష్ట్రాల్లో అవకాడో పంటను కూడా మనం స్టార్ట్ చేశాము. తెలంగాణలోనే తీసుకున్నప్పుడు దాదాపు వంద ఎకరాలు ఆల్రెడీ ప్లాంటేషన్ జరిగిపోయింది. ఫార్టీ ఎకర్స్ మా ఓన్ ప్లాంటేషన్స్ ఉన్నాయి సంగారెడ్డిలో. సో మా మే మేజర్గా రైతులు ఇబ్బంది పడేది దీన్ని ఎలా పండించాలి అనేది. సో దానికి మా సపోర్ట్ కస్టమర్ కేర్ టీం ఉందండి. సో మీరు ఎవరైతే ఫార్మర్స్ మాతో అటాచ్ అవుతారో వాళ్ళకి రెగ్యులర్గా ఎలా ప్లాంటేషన్ చేయాలి, చీడపీడలు ఏమొస్తాయి, ఏ మందులు వాడాలి, ఏ ఫర్టిలైజర్స్ ఎలా ఇవ్వాలి, వాటర్ ఎంత ఇవ్వాలి, లేదా ప్రూనింగ్ ఎలా చేయాలి, ఇవన్నీ సంబంధించిన వీడియోస్ కానివ్వండి వాళ్ళకి ట్రైనింగ్ అనేది ఇస్తూ ఉంటాం. దీంతో పాటుగా ఒకవేళ మార్కెటింగ్ చేయడంలో ఫార్మర్స్ కన్నా ఇబ్బంది ఫేస్ అవుతే ఫ్రూట్ అంతా కూడా మనము డెక్కన్ ఎగ్జాటిక్స్ వాళ్ళ మనము ఓన్ ఇంటిగ్రేటెడ్ ప్యాక్ హౌస్ అనేది మనం స్టార్ట్ చేయబోతున్నామండి. సో హైదరాబాద్ చుట్టుపక్కల ఉన్న మూడు వందల కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉన్న ఫార్మర్స్ అందరూ కూడా మన ఫెసిలిటీకి ఫ్రూట్ పంపించగలిగితే అక్కడ గ్రేడింగ్ ప్యాకింగ్ చేసుకుంటూ ఫస్ట్ గ్రేడ్ అంతా కూడా సూపర్ మార్కెట్స్ పంపిస్తూ, సెకండ్ అంతా కూడా ప్రాసెసింగ్ అండ్ థర్డ్ గ్రేడ్ అంతా కూడా ఆయిల్ ఎక్స్ట్రాక్షన్లోకి స్టార్ట్ చేయడానికి ఇక్కడ ఆల్రెడీ ఫెసిలిటీ మనం స్టార్ట్ చేయబోతున్నాం తొందరలో. సో మార్కెటింగ్కి సమస్య ఏం లేదండి. దీంతో పాటుగా మన కొలాబరేటివ్ జాయింట్ పార్ట్నర్ వచ్చేసి ఐజీ ఇంటర్నేషనల్. ఐజీ ఇంటర్నేషనల్ వాళ్ళు fifty three year old company అండి. వాళ్ళు exotic fruits all over the world నుంచి ఇంపోర్ట్ చేస్తారు. వాళ్ళతో కొలాబరేట్ అయి ఉన్నాం కాబట్టి మన ఫస్ట్ గ్రేడ్ ఫ్రూట్ అంతా కూడా సూపర్ మార్కెట్లో వాళ్ళే మార్కెటింగ్ చేసుకుంటారు. సో రైతులకి ఈ మార్కెటింగ్ పైన పెద్ద సమస్యలు ఏమీ ఫ్యూచర్లో ఉండకుండా మన సంస్థ అన్ని జాగ్రత్తలు చర్యలు తీసుకుంటోంది.